హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చి ఇంకొక ట్రెడిషనల్ రెసిపీ కొబ్బరి నూసుతోటి సింపుల్గా కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో రెండు కప్పుల మైదా తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత మెత్తగా కలుపుకుంటే మనకి కజ్జికాయలు అంత సాఫ్ట్గా వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయండి. అలాగే మనం మొత్తం ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని ఇంకొకసారి మనం పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలాగ ఒక రెండు నిమిషాలు కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు పక్కకు పెడితే సరిపోతుందండి. ఇప్పుడు మనం వీటిని చపాతీలా చేయడానికి ఫస్ట్గా చపాతీలు చేసుకునే మ్యాట్ వేసుకుని దాని మీద పొడిపిండి అయితే వేసుకుంటున్నానండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని దాన్ని మనము చపాతీలాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. చపాతీలని మరీ పలుచగా కాకుండా అలాగే మరీ దలసరిగా కాకుండా కొద్దిగా మీడియం సైజులో మనము ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను కజ్జికాయలు చేసుకోవడానికి చక్కది కజ్జికాయల పీటనైతే నేను యూజ్ చేస్తున్నాను అండి, పర్ఫెక్ట్ షేప్ రావడం కోసము. అలాగే నేను కొబ్బరి నోసు కూడా ముందుగా చేసి పెట్టుకున్నానండి. నేను కొబ్బరి నోసు వీడియో సపరేట్గా మళ్ళీ నేను అప్లోడ్ చేస్తానండి ఛానల్లో. మనం చపాతీలా చేసుకున్న ఈ చప్ మీ మైదా పిండిని మనం కజ్జికాయల పీటలో పెట్టి దాంట్లో కొబ్బరి నోసు స్టఫ్ని కూడా పెట్టి ఒకసారి గట్టిగా ఒత్తితే కనుక మనకి కజ్జికాయల షేప్లో అయితే కజ్జికాయలు రెడీ అయిపోతుందండి. ఇలాగా పక్కన ఎక్సెస్గా పిండి ఉంది కదండి, ఆ పిండి అంతా తీసుకోవాలండి. ఇలాగ మనము ఇలాగ రౌండ్గా చపాతీలాగా చేసుకుని కొబ్బరి నోసు పెట్టుకుని మనము ఇలా ఒత్తుకుంటే మనకి కజ్జికాయల షేప్లో అయితే కజ్జికాయలు అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే స్మాల్ సైజ్ కాదు, అలాగని మీడియం కాదు, కొద్దిగా పెద్దగానే వచ్చినాయండి. ఎందుకంటే పెద్ద పీట తీసుకున్నాను. అలాగే ఈ ఎడ్జెస్ కూడా తీసుకుంటే మనకి చూడటానికి అలాగే తినేటప్పుడు కూడా మనకి పిండి కాకుండా మంచిగా స్టఫ్తో తినొచ్చండి. సో మనకి కరెక్ట్గా పిండి మన అంచులు విడిపోకుండా ఉండడానికి కొద్దిగా చివరన వాటర్ అయితే ప్రెస్ పెట్టుకునేసి దాని తర్వాత కొబ్బరి నూసి పెట్టి ఒత్తుకోవడం వల్ల ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు మనం పెట్టుకున్న స్టఫ్ అయితే బయటకి రాదండి. సో మనం ఇలాగ మనం చేసుకున్న పిండితో మనం కజ్జికాయలు రెడీ చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం చేసుకున్న ఈ కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకుని మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఈ కజ్జికాయలను అయితే వే వేయించుకోవాలండి. ఇలా పర్ఫెక్ట్గా వీడియోలో చూపిస్తున్న కలర్ వస్తే కనుక మనకి ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి చల్లారాక ఇంకొంచెం కలర్ వస్తుందండి. అంతే అండి, చాలా సింపుల్గా మనం కజ్జికాయలని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. మీకు మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కమెంట్లో చెప్పండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Thank you.